శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం పరిహారాల ఛానల్లోకి స్వాగతం. మరియు సింహరాశి వారికి ఈ నవంబర్ నెల 15, 16, 17 మరి మీరు పడిన కష్టాలకి ఒక అదృష్టం దక్కబోతుందని అనుకోవాలి. ఎందుకంటే మీరు ఎక్కడైతే అవమానం పడ్డారో అక్కడే మీకు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం దక్కబోతుంది. ఎక్కడ తలదించుకున్నారో అక్కడే అదృష్టం తలుపు తట్టబోతుంది. ఈ రోజున మీరు కూడా ఊహించి ఉండరు ఇది జరుగుతుందని. కొన్నిసార్లు మీరు మనసుకు బాధ పెట్టిన మైండ్‌కు బుర్రకి పదును పెడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు కనుకే సింహరాశి వారు మకా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రము 1వ పాదం. ఈ పాదంలో పుట్టినవారు ఎప్పుడైనా కూడా మీరు ఎవరినైనా జీవితంలో అనుకున్నారా సింహరాశి వారుగా నిలబడతారని? ఎందుకంటే నేను ఇంత శ్రమపడి ఉన్నా కూడా ఫలితం చూడలేకపోతున్నాను. ఎందుకు నేను ఇంత సత్కారం ఎదుర్కోలేకపోతున్నాను? ప్రతి ఒక్కరూ సింహరాశిలో పుట్టినవారు తెలియగలిగిన వాళ్ళు, ఐడియాలు, ఆలోచనలు కలిగిన వాళ్ళు, సింహస్థానంలో నిలబడేవాళ్ళు అని అంటున్నారు కదా! అయినా కూడా నాకు ఎందుకని సమస్యలు కలుగుతున్నాయి? ప్రతి ఒక్కరు కూడా మరి మనకంటూ ఒక ప్రత్యేకమైన తెలివితేటలు ఉంటాయంటారు కదా! అయినా కూడా ఎందుకని నాకు నష్టాలు జరుగుతున్నాయని మీరు అనుకుంటూ ఉన్నారు. ఎందుకు నేను సత్కారం కోసం ఎదురు చూస్తూ తలదించుకోవాల్సి వస్తుంది అని మీ యొక్క ఆలోచన. ఈ నవంబర్ 15, 16, 17 తేదీల్లో అదే ప్రశ్నలు అన్నిటి కూడా సమాధానాలు తెలియబోతున్నాయి. ఎక్కడ మీరు తలదించుకున్నారో ఇప్పుడు అక్కడే తలెత్తుకుంటానికి కూడా మీకు ఒక అవకాశం కూడా దక్కబోతుంది. మరి అవమానం ఎదుర్కొంటున్నారు, అక్కడే మీకు మీ యొక్క గౌరవం ముందుకొస్తుంది. మీరు కూడా నమ్మలేరు ఇది నిజమవుతుందని. అనే దాని మీద చూస్తే మీరు ముఖ్యంగా సింహరాశి అనగానే మనసులో వచ్చే పదాలు గౌరవం. మనకి గౌరవం ఇస్తే చాలు అని అనుకుంటారు, ధైర్యంగా ఉంటారు, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. మీరు జన్మతోనే అంటే పుట్టుకతోనే నాయకులు. కానీ నాయకుడిగా ఉన్న పెద్ద పరీక్ష ఏంటంటే ఎప్పుడు తలదించుకోవాలో కూడా తెలిసి ఉండాలి. సింహరాశి వారి శత్రువుల ముందు తగ్గిన దేవుడు వీరిని చివరకు ఎప్పుడూ కూడా జయంలానే నిలబెడతాడు. ఎందుకంటే వీరి జాతకంలో సూర్యుడు అధిపతి కనుక. సూర్యుడంటే సాక్షాత్తుగా మనకి వెలుగునిచ్చేటువంటి ప్రత్యక్ష దైవం. మబ్బులు కమ్ముకున్న సూర్యుడు మళ్ళీ వెలుగుతాడు. ప్రతిరోజు రావాల్సిందే, టైం టు టైం. కానీ కొన్ని గ్రహస్థితుల మార్పు వలన సింహరాశి వారికి 3 రోజులు కూడా సింహరాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పులు జరిగేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. మరి ఆ మార్పులు మరి నవంబర్ 15న సూర్యుడు అధికార స్థానంలో ప్రవేశిస్తున్నాడు. ఇది మీకు ఊహించని విధంగా కొత్త పరీక్షలుగా నిలబడేటువంటి అవకాశం. మరి ఆ కొత్త పరీక్షలుగా మీరు అవమానం లేదా నిరాకరణ ఇప్పుడు గౌరవంగా కూడా మారుతుంది. మరి అలాగే 3 రోజులు కూడా గురుగ్రహం మీ పేరు మీదన ముందుకు వెళ్తుంది. మీరు చేసినటువంటి పనులు, ప్రతిష్ట అన్నీ కూడా కొందరు పదోన్నతి లేదా ఆహ్వానం రూపంలో కూడా కనిపించబోతున్నాయి. మరి ఎక్కడ అవమానం పడ్డారో అక్కడే గౌరవం దక్కుతుందంటే ఏమిటి? గతంలో మీరు ఎక్కడో ఒక చోట ఒక మాట లేదా ఒక పరిస్థితుల వల్ల తలదించుకోవాల్సి వచ్చింది. అది మీ తప్పు కాదు. ఎందుకంటే మీరు నమ్మి స్నేహం చేస్తారు. పై పొజిషన్‌లో ఉన్నప్పుడు మోసపోవడం అనేది సహజం. కానీ చిన్న కింద పొజిషన్‌లో ఉన్నప్పుడు ఏంటంటే మీరు పైకి రావాలి అని అనుకునేటప్పుడు అది స్నేహ బంధంలోనో, స్నేహితుల బంధంలోనో, లేకపోతే పక్కనున్న మన దాయాదుల వర్గాల బంధంలోనో మనం అందరినీ నమ్మేస్తుంటాం. మంచే చెప్తావు నువ్వు, కానీ ఎదుటివాడికి ఆ మంచి నచ్చదు. నువ్వు ఎక్కడ బాగుపడిపోతావో అన్న ఒక ఉద్దేశం వాడికి ఎక్కువగా ఉంటుంది. ఆ ఉద్దేశం వల్ల వీడు ఎప్పటికప్పుడు కూడా ఏదో ఒక రూపంలో మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు పడుతూనే ఉంటాడు. ఈ మానసిక ఇబ్బందులు పడినప్పుడు ఏంటంటే వాడు చేసిన తప్పు కూడా నువ్వు చేయకపోయినా నీ మీద పడటం వలన అక్కడ తలదించుకోవాల్సి వస్తుంది. మీ మనసు అది ఇంకా మిగిలే ఉంది. కానీ అలాంటిది ఈ 3 రోజుల్లో ఎవడి దగ్గరైతే నువ్వు అవమానం పడ్డావో, ఎవడి ద్వారా అయితే నువ్వు అవమానం చెందావో అలాంటి వ్యక్తే వాడి దగ్గరే మళ్ళీ నీకు గౌరవం దక్కుతుంది. వాడి వల్లనే మళ్ళీ నీ గౌరవం పెరుగుతుంది. ఆ సంఘటన మళ్ళీ వస్తుంది. కానీ ఈసారి ఫలితం పూర్తిగా మారిపోతుంది. దేవుడు ఒక పరీక్షగా మీ సహనాన్ని చూపగలుగుతున్నారు అని చూశాడు. మీరు ఇది చూపరు. ఇప్పుడు ఆయన యొక్క మీకు సత్కారం ఇవ్వబోతున్నారని కూడా. ఇక రెండవది ఏంటంటే రాజకీయ పరంగా ఎంత కష్టపడినా కూడా ఎదుగుదల ఉండదు. కొంతమంది చెయ్యాలి, వెళ్ళాలి, సాధించాలి, రావాలి, ముందుకు నడవాలి అని అనుకుంటారు. కానీ ఏది కూడా సాధించుకోలేరు. మరి అలా సాధించుకోలేనప్పుడు మాత్రమే వీరికి ఏదో ఒక రూపంలో ఇబ్బందులు అనేవి కలుగుతూనే ఉంటాయి. వీరికి అధికార పక్షము, రెండోది ఏదైనా మంచి తెలివితేటలు, రెండోది గౌరవము, రెండోది కొద్దిగా రాజకీయ కళ ఉన్నా సరే వీళ్ళకంటే కూడా వీరి కింద వాళ్ళు మంచి స్థాయిలోకి వెళ్తున్నారు. వెళ్ళి మిమ్మల్ని అవహేళన చేయటం లాంటివి కూడా చేస్తున్నారు. మరి అలాంటి వాడే ఇప్పుడు మళ్ళీ పూర్తిగా చెప్పుతో కొట్టినట్లుగా వాడి దగ్గర నుంచి ఒక మంచి పొజిషన్‌కు నువ్వు వెళ్ళే స్థాయి వచ్చేసింది. దీన్నే మీ పేరు కంటికి ముందే తిరిగి వెలుగుతుందని మీరు కూడా నమ్మలేరు. కానీ అది జరుగుతుంది. ఎందుకంటే ఈసారి అదృష్టం మీ వెనకమాలే నిలబడి ఉంది. సింహరాశి వారికి 3 రోజుల్లో జరగబోయేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు ఒక ఆహ్వానం అయితే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఊహించిన చోటు నుండే వస్తుంది. అది ఉద్యోగం సంబంధం కావచ్చు, కుటుంబ గౌరవం మాట కావచ్చు కూడా నిలబడుతుంది. పాత శత్రువు లేదా అసూయ కలిగినటువంటి వ్యక్తి మీ ముందు తలదించుకుంటాడు. మీరు ఎలాంటి మాట చెప్పకపోయినా దేవుడు మీకు న్యాయంగా చూపిస్తాడని భగవంతుడు తెలుసు.
మీరు చేసిన కష్టానికి ఫలితం దక్కుతుంది మిత్రమా. ఒక కొత్త అవకాశమా, పేరు ప్రఖ్యాతి, ఏదో ఒక శుభమైనటువంటి వార్త మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఈ సంఘటనల వెనుక ఉండేటువంటి ఒక దివ్య సంకేతకం ఏంటంటే, సింహరాశి వారు ఎప్పుడూ హృదయంతో నడిచేవారు. కానీ ఇటీవల కాలంతో మీరు మనసులో నొప్పిలో బతికారు. మీరు అర్హత ఉన్నా కూడా గుర్తింపు రాలేదని ఎంతో బాధపడ్డారు. ఇప్పుడు గ్రహాలు చెప్తున్నాయి మిత్రమా, ఇది తిరుగులేదని సమయం. అవమానం నుంచి గౌరవంగా మారడానికి కేవలం 3 రోజులు చాలు. మీరు ఒక్కటి చేస్తే మంచి పని, దేవుడు దాన్ని మీకు పెద్ద ఫలితంగా మలుస్తున్నాడు. ఈరోజు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటంటే, మీరు ఖచ్చితంగా నవంబర్ 15, 16, 17 ఈ 3 రోజులు కూడా సూర్యోదయ సమయంలో కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ ఒక దీపాన్ని వెలిగించాలి. అది కూడా తూర్పు దిశలో. ముఖ్యంగా నవంబర్ 16న దేవాలయం సింహద్వారం ఉన్న చోట దేవాలయానికి సింహద్వారం దగ్గర వెళ్ళి నమస్కరించండి. నవంబర్ 17న ఒక పిల్లవాడికి పసుపు దుస్తులు లేదా పండ్లు ఇవ్వండి, లేదా పుస్తకాలు, పెన్నులు దానం చేయండి. ఈ 3 చిన్న పరిహారాలు చేస్తే మీ జీవితంలో నిలిచిపోయినటువంటి గౌరవం మళ్ళీ తిరిగి దక్కుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయం కూడా ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు మీరు పఠించాలి. అలాగే సూర్యుడికి నీటిని ఆజ్యం ఇవ్వాలి. ఇది మీలోని ఆత్మవిశ్వాసాన్ని, కీర్తిని రెట్టింపు చేస్తుంది. మీరు సూర్యరాశి కనుక మీరు ఖచ్చితంగా సూర్యునికి నీటిని ఆజ్యం ఇస్తే మీ యొక్క జీవితంలో మరింత వెలుగు కూడా నిలబడుతుంది. ఇక సింహరాశి వారు మీరు ఎప్పుడు వెలుగును ఆశించేవారు, కానీ వెలుగు కనిపించాలంటే కాసేపు చీకటి దాటాలి. దేవుడు మీకు జీవితంలో చీకటిని పంపేవాడు కాదు, కేవలం మీ యొక్క వెలుగును మెరుగ్గా చూపించడానికి మాత్రమే. ఈ 3 రోజులు కూడా మీ జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ వస్తుంది. మీరు అర్హతను పొందని గౌరవం కూడా ఇప్పుడు దేవుడు మీ చేతిలోకి ఇస్తున్నాడు. ఎక్కడ తలదించుకున్నారో అక్కడే మీరు ఇప్పుడు గర్వంగా నిలబడుతున్నారు మిత్రమా. ఇది సింహరాశి శక్తి అని మీరు గమనించాలి. ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు 3 సార్లు ఓం నమో భగవతే నరసింహాయ నమః అనే మంత్రాన్ని పఠించుకోండి. ఖచ్చితంగా మీకు దైవం ఆ యొక్క చెడు ఉన్నటువంటి చెడు దృష్టిని తీసేస్తుంది, అవమాన దోషాన్ని తొలగిస్తుంది, విజయాన్ని గౌరవాన్ని తెస్తుంది. ఇక సింహరాశి వారు గుర్తుంచుకోండి, మీరు జీవితంలో ఎక్కడ వంగాలో అక్కడ ప్రపంచం మీ ముందుకు వంగుతుంది. అవమానించినదే గౌరవంగా మారబోతుంది. దేవుడు మీ పక్కనే ఉన్నాడు, కేవలం మీరు నమ్మాలి అంతే. ఈ నవంబర్ 15, 16, 17 తేదీల్లో మీరు కీర్తి, మీ యొక్క ప్రతిష్ట, మీ పేరు, మీ గౌరవం మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. మీరు గౌరవాన్ని అర్హులు. దేవుడు ఆలస్యంగా ఇచ్చిన అద్భుతమే చేస్తాడు. కాబట్టి మిత్రులారా, మేము చెప్పిన విషయాలు మీకు కానీ నచ్చితే దయచేసి లైక్ చేయండి. మరి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే మా ఛానల్ లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ ఇస్తారని, మీ బంధువులకి, ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.